హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prajavali. Hindu మతంలో ఏకాదశి ఉపవాసానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. హిందూ క్యాలెండర్ ప్రకారం సాధారణంగా ప్రతి నెల 2 ఏకాదశి ఉపవాసాలు పాటించబడతాయి. అధిక మాసంలో 3 ఏకాదశి ఉపవాసాలు కూడా పాటిస్తారు. మొత్తంగా ఒక సంవత్సరంలో 25 ఏకాదశి ఉపవాసాలు ఆచరిస్తారు. వీటిలో జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత చెందింది. దీనిని nirjalaekadasi అని పిలుస్తారు. nirjalaekadasi విష్ణువుకు అంకితమైన పవిత్రమైన రోజు. జ్యేష్ఠంలో శుక్లపక్షంలో 11వ రోజు జరుపుకుంటారు. ఈ సంవత్సరం మంగళవారం జూన్ 18, 2024 నాడు భక్తులకు ఉపవాసం ఆచరిస్తారు, ప్రార్థనలు చేస్తారు మరియు విష్ణువు నుండి ఆశీర్వాదం పొందుతారు. పంచాంగం ప్రకారం జ్యేష్ఠ మాసంలోని శుక్లపక్షం ఏకాదశి జూన్ 17న ఉదయం 4:43 గంటలకు ప్రారంభమై జూన్ 18 ఉదయం 6:24 వరకు కొనసాగుతుంది. nirjalaekadasi ఉపవాసం జూన్ 18వ తారీఖు మంగళవారం నాడు ఆచరిస్తారు. నిర్జల అనే పదానికి నీరు లేకుండా అని అర్థం. భక్తులు 24 గంటల పాటు ఆహారం మరియు నీరు రెండిటికీ దూరంగా ఉండే కఠినమైన ఉపవాసం చేస్తారని సూచిస్తుంది. నిర్జల ఏకాదశిని ఆచరించడం వల్ల సంవత్సరంలోని 24 ఏకాదశి ఉపవాసాలు ప్రయోజనాలు లభిస్తాయని నమ్ముతారు. ఇది విష్ణువుకి అంకితం చేయబడింది మరియు భక్తులు ఆరోగ్యం, సంపద మరియు ఆధ్యాత్మిక పురోగతి కోసం అతని ఆశీర్వాదాలను కోరుకుంటారు. nirjalaekadasi భారతీయ ఇతిహాసం మహాభారతం నుండి పాండవ సోదరులలో ఒకరైన భీముని పురాణంతో దగ్గర సంబంధం కలిగి ఉంది. అపారమైన శారీరక బలం మరియు తృప్తి చెందని ఆకలికి పేరుగల భీముడు ఆహారం మరియు నీరు మానేయటం వంటి సాంప్రదాయ ఏకాదశి ఉపవాసాలను పాటించడం చాలా కష్టం. భీముడు సలహా కోసం వ్యాస మహర్షిని వెళ్ళాడు. అతను ఉపవాసాలను పాటించాలని తన కోరికను వ్యక్తం చేశాడు. కానీ తను ఆకలిని నియంత్రించలేకపోయాడు. భీముని కష్టాన్ని అర్థం చేసుకున్న వ్యాసుడు పరిష్కారాన్ని సూచించాడు. ఏడాది పొడవునా ఒక్క ఏకాదశి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించమని వ్యాస మహర్షి భీముడికి సూచించారు. ఇది nirjalaekadasi. అన్ని ఏకాదశులతో అత్యంత కఠినమైన 24 గంటల పాటు ఆహారం మరియు నీరు పూర్తిగా మానేయటం అవసరం. భీముడు nirjalaekadasi వ్రతాన్ని పూర్తి అంకిత భావంతో చేపట్టాడు. అతను ఆహారం లేదా నీరు తీసుకోకుండా మరియు ప్రార్థన మరియు ధ్యానంతో రోజంతా గడిపాడు. అతను ఈ ఉపవాసాన్ని విజయవంతంగా పాటించడం ఒక ఉదాహరణగా నిలిచింది మరియు హిందూ సాంప్రదాయాల్లో nirjalaekadasi యొక్క ప్రాముఖ్యత ఎంతో గొప్పది.
nirjalaekadasi రోజు ఏం చేయాలి అంటే భక్తులు రాత్రంతా మెలకువగా ఉండి విష్ణువుని స్తుతిస్తూ లేదా ఆయన చిత్రాన్ని ధ్యానిస్తూ ఉంటారు. ఏకాదశుల యొక్క మరొక లక్షణం బ్రాహ్మణులకు దాన ధర్మం. nirjalaekadasi రోజున బట్టలు, ఆహార ధాన్యాలు, గొడుగులు, చేతి ఫ్యాన్లు, నీరు నింపిన కుండలు, బంగారం మొదలైన వాటిని దానం చేయాలని పండితులు నిర్దేశిస్తున్నారు.